Audio Jungle. Audio Jungle. Audio Jungle.
దేవరకద్ర నియోజకవర్గం కొత్తకోట మున్సిపాలిటీ కేంద్రంలో దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి సౌజన్యంతో నియోజకవర్గ పరిధిలోని 10వ తరగతి విద్యార్థులకు ఇంపాక్ట్ సంస్థకు చెందిన ఇంటర్నేషనల్ మోటివేటర్ గంప నాగేశ్వరరావు తదితర మోటివేటర్స్ తో నిర్వహించిన మోటివేషనల్ క్లాసెస్ కార్యక్రమంలో పాల్గొన్న నియోజకవర్గ శాసనసభ్యులు జి మధుసూదన్ రెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ విద్యార్థులు ఎలాంటి ఒత్తిడి లేకుండా ప్రశాంతంగా ఏకాగ్రతతో చదువుకోవాలని, 10వ తరగతిలో మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించాలని కోరారు. 10వ తరగతిలో మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేస్తామని అన్నారు. విద్యార్థులు పరీక్షల సమీపిస్తున్న సందర్భంగా ఎలాంటి ఒత్తిడి గురి కావద్దన్నారు.
గౌరవనీయులైనటువంటి గౌరవ ఎమ్మెల్యే గారికి మా పాఠశాల ప్రభుత్వ పాఠశాల సార్, అంత నాటుకోళ్ళ తరపున మా అందరి తరపున ధన్యవాదాలు. ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ప్రముఖ వ్యక్తి అయినటువంటి గంప నాగేశ్వర సార్ మాకు పరిచయం చేసినందుకు ధన్యవాదాలు. అయితే ఎంత ప్రేరణ ఉన్నా ఇంతకుముందు అమర్నాథ్ నుంచి మండల స్థాయిలో ప్రభుత్వ పాఠశాలలో వచ్చేటువంటి ఫస్ట్ 10th క్లాస్లో ఫస్ట్ వచ్చేటువంటి పిల్లలకు సభాముఖంగా మీరు ఏదైనా ఒక బహుమానాన్ని ప్రకటిస్తే అది మా పిల్లలకు ఇంకా ప్రేరణగా ఉంటుంది సార్. 3000 మంది పైగా పిల్లలు ఉన్నారు. మీ అమ్మగారి పేరు మీద కానీ నాన్నగారి పేరు మీద కానీ కొంత అమౌంట్ ఫిక్స్ చేసి ప్రతి సంవత్సరం ఇస్తామంటే పిల్లల్లో అది ఇంకా ప్రేరణ పెంచుతుంది. మా ఉపాధ్యాయుల్లో కూడా ఒక స్పోర్టివ్ పోటీ అనేది పెరుగుతుంది. మేము కూడా ఒక ప్రైజ్ అందుకోవాలనేటువంటి విధానం వస్తుంది. కాబట్టి దయచేసి పెద్దలు ఆ విధంగా ఆలోచించి మా పిల్లలు సార్, వీళ్ళు పేద పిల్లలు, వాళ్ళ అమ్మ నాన్నకి ఎవరు కూడా 5,000 3 పూటల లోపలికి పోనటువంటి వాళ్ళే మా స్కూల్కి వస్తున్నారు. కాబట్టి అలాంటి పిల్లలకు మీరు ఇచ్చేటువంటి చిన్న బహుమానం కూడా పెద్ద ప్రేరణ కలిగిస్తుంది. అట్లాంటి అనౌన్స్మెంట్ ఎవరైనా చేస్తే బాగుంటుందని మా ఉద్దేశం సార్. తప్పకుండా చేస్తారని ఆ విధంగా మా పిల్లలకు గంప నాగేశ్వరరావు గారు ఈసారి వచ్చారు, ఒక సంవత్సరం ప్రేరణ కలిగించారు. కానీ మీరు ఇచ్చే ప్రతి సంవత్సరం ఇచ్చే ప్రైజు ప్రతి సంవత్సరం ప్రేరణ కలిగిస్తుంది, ప్రతి సంవత్సరం కూడా వారు ఉపయోగపడతారని ఆ ఉద్దేశం సార్. మా పిల్లల తరఫున ఈ చిన్న రిక్వెస్ట్ ను మన్నించవలసిందిగా కోరుతా ఉన్నాం. మీ అమూల్యమైన ప్రియమైనటువంటి విద్యార్థిని విద్యార్థుల తరఫున, మా అందరి ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల తరఫున ధన్యవాదాలు సార్. నమస్కారం.
అయినటువంటి మన దేవరకద్ర శాసనసభ్యులు శ్రీ జి మధుసూదన్ రెడ్డి గారికి 3000 మంది విద్యార్థులు ఎల్లప్పుడూ రుణపడి ఉంటారు. ఎందుకంటే ఇలాంటి అవకాశం మేము బడిపోయే రోజుల్లో 3-4 కిలోమీటర్లు నడిచిపోయే వాళ్ళం. బడిపోయిన తర్వాత వాగులు వచ్చేది, ఆ వాగులలో
ఎమ్మెల్యే గారికి మా ఇంపాక్ట్ తరఫున.
1 2 1 2 3 1 2.
1 2 3, 1 2 1 2 3.
నాన్న, మీ యొక్క కోరికను మన్నించి ఇప్పుడే వేదిక మీద ఒక అనౌన్స్మెంట్ వచ్చింది. రెండు మండలాల్లో ఎంతమంది 10/10 తెచ్చుకున్నా మన కొత్తకోట మండలం అంటే తీసుకోవడానికి ఎంతమంది రెడీగా ఉన్నారు? రెడీ, ఓకేనా? Right, okay. Thank you sir, Chandrasekhar sir.
కావాలి, ఉద్యోగాలు సంపాదించాలి, ఐఏఎస్ పాస్ కావాలి, ఐఎఫ్ఎస్ పాస్ కావాలి, ఎమ్మెల్యే కావాలి, హెడ్ మాస్టర్ కావాలి. మన గంప సార్ చెప్పినట్టు 7 8 9 సూత్రం ఫాలో చేయండి. నేను లైఫ్లో ఎప్పుడు వినలేదు, చాలా మంచిగా ఉంది 7 8 9 సూత్రం, మర్చిపోలేని సూత్రం చెప్పింది సార్. Very very nice. అయితే నేను 1993 సంవత్సరంలో విలేజ్ ఇడిచిపెట్టి అమెరికా వెళ్ళే అవకాశం వచ్చింది నాకు. అప్పుడు కొత్తగూడ మండలంలో ఆయన డాక్టర్ చదివిండు, డాక్టర్ పని చదివిండు. నేను పోయినప్పుడైతే నమ్మితే నమ్మరు, ఫస్ట్ టైం పోతుంటే ఎక్కడికో ఒక వీడు బోటెక్కి పోతున్నాడు, వీడు రాడు అని చెప్పి ఒక 2000 మంది వస్తుండే ఎయిర్పోర్ట్కి, ఏమైపోతుంది ఇంకా వీడు మనల్ని కనపడడు చూడడు అన్నట్టు. సో అట్లాంటి టైం అది. ఎప్పుడన్నా నేను అది ఎందుకు చెప్తున్నా అంటే, ఎప్పుడన్నా అవకాశం వచ్చినప్పుడు మన తల్లి తండ్రి ఆశీస్సులతో బ్లెస్సింగ్స్తో అవకాశం వదులుకోకుండా ధైర్యంగా ఒక ముందు స్టెప్ వేయండి, మళ్ళీ మళ్ళీ రాదు. ఒకవేళ ఆ స్టెప్ వేసినందుకు దాన్ని మంచిగా యూటిలైజ్ చేసుకోండి, అవకాశాన్ని ఉపయోగించుకోండి. అక్కడికి పోయినాక కూడా అమ్మ నాన్నని మర్చిపోకుండా, మన గంప గారు చెప్పినట్టు మళ్ళీ వాళ్ళ ఎమ్మెల్యే గారు చెప్తారు, అమ్మ నాన్నని మర్చిపోకుండా మన ఊరిని మర్చిపోకుండా ఒక టచ్లో ఉండండి. కానీ పెద్ద పెద్ద ఎత్తులు ఎదగండి. ఒకవేళ మనము కాలేజ్ అయినాక ఏ ఉద్యోగం వచ్చినా కూడా, ఇప్పుడు మనం కొత్తగూడలో అక్కడిక్కడ పోతుంటే అందరూ వచ్చి అడుగుతారు ఉద్యోగం కావాలి అంటే, సార్ నేను ఈ పని చేయను, నా ఇంటి పక్కనే ఉండాలి, నా ఇంటికి 4 అడుగులనే ఉండాలి, నేను పొద్దున పోయి సాయంత్రం రావాలి. అట్లాంటివి కాకుండా అవకాశం ఎక్కడొచ్చినా మన టైం మనం వస్తుంది, మన ఊరికి మనకు వాపస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది, మన సొంతుని మనం చూసుకునే అవకాశం ఉంటుంది. ఏది మర్చిపోకండి, మన స్కూల్ ఫ్రెండ్సే మన బెస్ట్ ఫ్రెండ్స్ అవుతారు. ఈ స్నేహాలు ఎప్పుడు మర్చిపోము, వాళ్ళతో టచ్లో ఉండండి.
వాళ్ళకు ఒక ధైర్యం కల్పించాలి అనే ఆలోచనతో ఈ ప్రేరణ తరగతుల కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. దానికి వాస్తవంగా గంప నాగేశ్వరరావు గురించి మీకు అందరూ కూడా వినింటారు, ఇప్పుడు ప్రత్యక్షంగా చూసింటారు. మీకు గూగుల్లో సెర్చ్ చేసినా కూడా అబౌట్ గంప నాగేశ్వరరావు అంటే మీరు చాలా విషయాలు తెలుసుకునే అవకాశం ఉంటుంది. అట్లా ఈరోజు మనం అడిగిన వెంబడే ఇక్కడికి మన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నేను దేవరకద్ర నియోజకవర్గ ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఇక్కడ వేదిక మీద ఆసీనులైన ఉపాధ్యాయులకు, ఉపాధ్యాయురాలకు, అదేవిధంగా ముందున్న మా చిన్నారులకు అందరికీ కూడా, విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా మీరు ఇప్పటిదాకా నేను వచ్చి ఒక హాఫ్ అన్ అవర్ అయింది. హాఫ్ అన్ అవర్ కాకపోతే ఆయన ఎంజాయ్ చేస్తూ, అంటే మీరు ఎంజాయ్ చేస్తున్నా కూడా చెప్తున్న సబ్జెక్టును మీరు ఎంతవరకు గ్రహించారు, ఎంతమంది ఫాలో కావడానికి నిర్ణయం తీసుకున్నారనే దాని మీదనే ఈరోజు మనం నిర్వహిస్తున్న కార్యక్రమం ఆధారపడి ఉంటుంది. అంటే ఆయన నవ్వుకుంటూ చెప్తున్నది కూడా చాలా వాల్యుబుల్ పాయింట్స్ మీకు చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా మీరు మైండ్లో ఇప్పుడు మీరు నేర్చుకున్నారు, ఇప్పుడు విన్నారు. ఆ ఇన్న విషయాలు అన్నీ కూడా మీరు కంపల్సరీ రోజు మీరు ఎగ్జామ్స్ అయిపోయే లోపు, అంటే కంప్లీట్ అయ్యే లోపు కూడా డైలీ ఆ ఎగ్జామ్స్ బిఫోరే నెవర్ వేసుకోవాలి. గంపా గారు ఏం చెప్పారు, ఇంకా ఇతర వక్తలు ఏం చెప్పారు, అవన్నీ కూడా కొంచెం మైండ్లో పెట్టుకొని మీ గురువులు మీకు ఏ విధంగా బోధన చేశారనే విషయాలు కూడా మైండ్లో పెట్టుకొని మీరు రేపు పొద్దున ఎగ్జామ్స్ పోవాల్సి ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఇప్పటిదాకా గంపా నాగేశ్వరరావు గారు చెప్పిన దాంట్లో 3 విషయాలు ఉంటాయి. ఒకటి గోల్, అంటే మనకంటూ ఏం కావాలనేది ఒక గోల్ ఒకటి మనం నిర్ణయించుకోవాలి. 10th class అనేది ఇప్పటిదాకా అమర్ రెడ్డి చెప్పినట్టు this the first step. ఈ ఫస్ట్ స్టెప్ లో మీరు గొప్పగా సక్సెస్ అయితే మీ ఫ్యూచర్ కూడా దాని మీద ఆధారపడి ఉంటుంది. అంటే 10th class లో మీరు మంచి మార్కులతో ఉత్తీర్ణులు కావాలనే లక్ష్యం మేము పెట్టుకొని దాని తర్వాత నెక్స్ట్ ఏం అచీవ్ కావాలి. ఎందుకంటే 10th కంటే ముందు అచీవ్మెంట్ గురించి పెద్దగా ఆలోచన ఉండదు. కానీ ఇప్పుడు 10th class నుంచే మీ అచీవ్మెంట్ అనేది ఆలోచన, మీరు అంటే రేపు పొద్దున డాక్టర్ అయిదాం అనుకుంటున్నారా, ఇంజనీర్ అయిదాం అనుకుంటున్నారా అనేది రేపు 10th class pass అయిన తర్వాత మీరు తీసుకునే సబ్జెక్టుల మీద ఆధారపడి ఉంటుంది. ఇంటర్మీడియట్ లో మీరు ఎంపీసీ తీసుకుంటే ఇంజనీర్ అవుతారు, బైపీసీ తీసుకుంటే డాక్టర్ అవుతారు. అదేవిధంగా ఆర్ట్స్ ఏదైనా తీసుకుంటే ఇంకా వేరే ఏదన్నా సివిల్స్, అంటే డాక్టర్ ఎంపీసీ తీసుకున్నా బైపీసీ తీసుకున్నా ఏది తీసుకున్నా కూడా మీరు సివిల్స్ ప్రిపేర్ కావచ్చు. సివిల్స్ కూడా ఐఏఎస్ అనేది, ఐఏఎస్ అంటే ఎందు అనే లెక్కల అదొక భూతం, అదొక పెద్ద అద్భుతం అనే లెక్కల చాలా మంది భయపడేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆ భయం అనేది మన దరికి చేరనీయకుండా ఏదైనా మనం సాధిస్తామనే లక్ష్యంతోనే మనం ముందుకు వెళ్ళాలి. పట్టణంలో చదివేటోళ్ళే, హైదరాబాద్లో అక్కడక్కడ పెద్ద పెద్ద ఇంటర్నేషనల్ స్కూల్లో చదివేటోళ్ళే అవన్నీ కూడా అచీవ్ చేస్తారు. మనం అచీవ్ చేయలేమేమో అనే అపోహలు అట్లాంటివి మన మనసులో ఉండద్దు. మనం కొత్తకోటలో చదువుకున్నా, మా విలేజ్ దమక్నాపూర్లో చదువుకున్నా, వడ్డెమాన్లో చదువుకున్నా, చిన్న చింతకూడలో చదువుకున్నా, ఏడ చదువుకున్నా ఖచ్చితంగా మేము కూడా పెద్ద పెద్ద అంటే పెద్ద పెద్ద గోల్స్ రీచ్ అవుతాం. మనకంటూ ఒక అచీవ్ అంటే ఒక గోల్ అనేది మన మైండ్ లో ఉండాలి. ఈ 10th class తర్వాతనే మీరు ఇప్పుడు 10th class exams first of all మీ ముందున్న గోల్ ఏంది?
10th క్లాస్లో ఖచ్చితంగా నేను 10కు 10/10 తెచ్చుకోవాలనే దాంతోనే చదవాలి తప్ప ఏమైతుంది నేను ఒక పాస్ అయితే చాలు తర్వాత చూద్దాంలే అనే ఆలోచన మైండ్లోకి రానియొద్దు. ఖచ్చితంగా 10/10 వస్తాయి నాకు అనే కాన్ఫిడెన్స్తోనే, కాన్ఫిడెన్స్గా మనం ఎప్పుడు కూడా పాజిటివ్ థింకింగ్తోన కాన్ఫిడెంట్గా ఉండాలి. ఎప్పుడు కూడా నెగటివ్ ఆలోచనలు మైండ్లోకి రానియద్దు, నెగటివ్ థింకింగ్ ఉండొద్దు. అరే ఆయన బాగా చదువుతున్నాడు, నేను బాగా చదువుతాను. ఇంటర్మీడియట్ వరకు కూడా నేను తెలుగు మీడియమే చదువుకున్నా. తర్వాత డిగ్రీకి వచ్చిన తర్వాత నేను ఇంగ్లీష్ మీడియం పోయినా. అప్పటికి ఇంగ్లీష్ అంటే కూడా కొంచెం భయం ఉంటుంది చాలా మందికి. ఇప్పుడు కూడా కొందరు భయపడతా ఉన్నారు. ఇంగ్లీష్ అనేది చాలా ఈజీ, దాని గురించి భయపడాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే మీరు ముందు అడిగేస్తే ఆటోమేటిక్గా సాధిస్తారు. సో నేను డిగ్రీ తర్వాత ఇంగ్లీష్ మీడియంకి వెళ్ళి ఇంగ్లీషు, డిగ్రీ ఇంగ్లీషు, తర్వాత ఎల్ఎల్బి ఇంగ్లీషు, ఇవన్నీ కూడా పెద్ద నాకేం కష్టం అనిపించలేదు. ఎందుకంటే ఒకసారి మనం దిగినాక తెలుస్తుంది దాని లోతు ఏందో, దాన్ని ఎట్లా అచీవ్ చేసుకోవాలని. సో అట్లా మనం గోల్ పెట్టుకొని ఖచ్చితంగా గోల్ అనేది థింక్ బిగ్ అన్నట్టు ఎప్పుడు కూడా గొప్పగానే ఆలోచించాలి. ఆ గోల్ రీచ్ కావడానికి రెండు విషయాలు మీరు ఎప్పుడు కూడా మైండ్లో పెట్టుకోవాల్సింది ఏంటంటే, ఒకటి, ఎప్పుడు కూడా పానిక్ కావద్దు, భయపడద్దు. భయం అనేది మీ దగ్గర రానేనే వద్దు. భయపడకుండా yes I will achieve my goal అన్నట్టే మీ మైండ్లో ఫిక్స్ అయి ఉండాలి. దాంతోపాటు మెయిన్లీ టైం ఫ్రేమ్, ఇప్పటిదాకా సార్ చెప్పినట్టు 7 8 9, that's called time frame. Time frame ఉండాలి మన మైండ్లో. ఒక టైం ఫిక్స్ చేసుకోవాలి. నేను అవును ఎస్ ఇన్ని గంటలు చదవాలి, ఇన్ని రోజులు కష్టపడాలనేది మీ మైండ్లో ఉండాలి. టైం అనేది ఒక్కసారి వేస్ట్ చేస్తే మళ్ళీ ఆ టైం మళ్ళీ తిరిగి రాదు. అదొకటి మైండ్లో పెట్టుకోండి. ఈసారి ఫెయిల్ అయితే ఏమైతే మళ్ళీ సప్లిమెంట్ ఉంటుంది, నెక్స్ట్ రాసుకుందాం అనే ఆలోచన లెవెల్ బెస్ట్. అప్పుడు కానప్పుడు మళ్ళీ మనం ఫెయిల్ అయితే కొన్ని అనివార్య కారణాలు ఏదైనా నష్టం జరిగితే దాన్ని మళ్ళీ నెక్స్ట్ టైం ట్రై చేయండి. కానీ ఈసారి ఎందుకులే నెక్స్ట్ టైం చూద్దాంలే అనే ఆలోచన మాత్రం మైండ్లోకి రానియకుండా ఒక టైం ఫ్రేమ్ పెట్టుకోవాలి. టైం ఫ్రేమ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ టైం అనేది కూడా ఒకసారి పోతే మళ్ళీ రాదు. కాబట్టి మీరు ఆ టైంను మైండ్లో ఫిక్స్ చేసుకొని ఇప్పటిదాకా 7 8 9 విషయాలు చెప్పిన విషయాలని కూడా మీ మైండ్లో పెట్టుకొని మీరు థింక్ బిగ్ అన్నట్టు ఆ మీ గోల్స్ అచీవ్ కావడానికి మీరు 10/10 తెచ్చుకోవడానికి మీరందరూ కూడా శాయశక్తుల కష్టపడతారనే పూర్తి నమ్మకం, విశ్వాసం నాకుంది. ఎందుకంటే నిన్నటి నుంచి కూడా చూస్తా ఉన్నా ఇక్కడ ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేయడం జరిగింది. దీన్ని ఏదో దేనికోసం అని కాదు, మీకోసమే ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఇట్లాంటి విషయాలు కొన్ని తెలిస్తే, ఎందుకంటే మీరు చిన్నపిల్లలు, మీకు అంత అవగాహన ఉండదు కాబట్టి మీకు ఈ విషయాలు తెలిస్తే బాగుంటుందనే ఆలోచనతో ఈ కార్యక్రమం తీసుకున్నా. అదేవిధంగా సెల్ ఫోన్ విషయంలో కూడా గంప గారు ఒక విషయం చెప్పారు. ఎందుకంటే చాలా మంది మనకు టైం దొరికితే చాలు ఇంట్లో ఇంట్లో ఎవరు చూసినా ఫోన్ పట్టుకొని కూర్చుంటున్నారు. ఫోన్ అనేది ఎంత ప్రమాదకారో ఒకసారి ఆలోచన చేయాలి. ఫోన్లో మంచి కంటే చెడు ఎక్కువ ఉంటుంది. ఆ ఫోన్లో చాలా మంది ఏంటంటే మంచిని ఎవరు సర్చ్ చేయరు. ఎంత విషయానికి చెడు విషయం చూడడానికి ఎక్కువ సమయం కేటాయించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దయచేసి మీకు ఒక రిక్వెస్ట్ ఏంటంటే ఈ ఫోన్, సెల్ ఫోన్కి ఎంత దూరం ఉంటే అంత మంచిదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి సెల్ ఫోన్ విషయంలో సెల్ ఫోన్ కు కేటాయిస్తున్న సమయం మీరు చదువు మీద కేటాయిస్తే ఖచ్చితంగా మీ గోల్స్ రీచ్ కావడం పెద్ద విషయం కాదని ఉన్నా. కాబట్టి సెల్ ఫోన్లలో వచ్చే చెత్తను దయచేసి కూడా ఫోన్లలో జరుగుతున్న విషయాల వల్ల కొందరు అట్రాక్ట్ అయ్యి కొన్ని తప్పుడు నిర్ణయాలు తీసుకుంటా ఉంటారు. అవి కూడా మీ దరి చేరనీయకండి. ఎందుకంటే మీ తల్లిదండ్రులు ఇప్పటిదాకా గంప గారు చెప్పారు, మీ తల్లిదండ్రులు మీ గురువులు మీకోసం, ముఖ్యంగా మీ తల్లిదండ్రులు మీ మీద ఎన్నో ఆశలు పెట్టుకుంటారు. ఎన్నో ఆశలు పెట్టుకొని కష్టపడి వాళ్ళు తిన్నా తినకపోయినా మా పిల్లల్ని చదివించాలి, మా పిల్లల్ని గొప్ప వాళ్ళని చేయాలి, మా పిల్లలకు ఒక మంచి ప్లాట్ఫామ్ క్రియేట్ చేయాలనే ఆలోచనతో మీ తల్లిదండ్రులు ఆరు నిమిషాలు కష్టపడుతున్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది నాకు తెలుసు, అంటే సామాన్య కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు కాబట్టి మీ తల్లిదండ్రులు ఎంతో గొప్పగా వాళ్ళకి తిండి లేకపోయినా వాళ్ళకి బట్టలు లేకపోయినా సరే మీ గురించి ఆలోచించి మా పిల్లలకు మంచి చదువు చదివించాలి, మా పిల్లలకు మంచి భవిష్యత్తు కల్పించాలని చెప్పేసి మీ తల్లిదండ్రులు అందరూ మీ మీద ఎన్నో ఆశలు పెట్టుకొని మిమ్మల్ని చదివిస్తా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా మీ తల్లిదండ్రుల ఆశలను వమ్ము చేయకుండా మీరు కష్టపడి చదువుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తారు. ఎందుకంటే ఈరోజు మీరు చదువుకుంటే మీరు బాగుపడతారు, మీ కుటుంబం బాగుపడుతుంది, మీ కుటుంబంతో పాటు మీరు సమాజానికి కూడా ఉపయోగపడే విధంగా ఉంటారు. కాబట్టి ఈరోజు నేను ఎస్పెషల్లీ నేను ఎందుకు ఈ ఎడ్యుకేషన్ విషయంలో ఎంత ప్రాక్టికల్గా ఉన్నా, ఇంత శ్రద్ధ తీసుకుంటున్నా అనేది విషయాలకు నేను ఎందుకు చెప్పదలుచుకున్నా అంటే, ఈరోజు నేను ఒక రోజు మీలాగానే ఇట్లనే కూర్చున్నా, ఇట్లనే సామాన్యుల్లాగా ఉన్నా, కానీ ఈరోజు నేను చాలా మందికి హెల్ప్ చేసిన వ్యక్తిని. ఎందుకంటే చాలా మంది చదువుకునే విషయానికి చదువు అనే విషయంలో నేను చాలా మొదటి ప్రాధాన్యత ఇస్తా ఉన్నా. నేను ఎలక్షన్లలో నిలబడ్డప్పుడు, ఎలక్షన్ ప్రచారం చేస్తున్నప్పుడు కూడా చాలా మంది అడిగారు, సార్ మీరు కాంగ్రెస్ పార్టీ నుంచి 6 గ్యారంటీ పథకాలు పెట్టిరు సార్, అది ప్రభుత్వం మీరు గవర్నమెంట్లోకి వస్తే 6 పథకాలు ఇస్తారు, అది ఓకే, కానీ మళ్ళీ మీరు ఎమ్మెల్యేగా గెలిస్తే మీ ప్రాధాన్యత ఏంది అని చెప్పి నన్ను అడిగితే నేను ఒకటే చెప్పిన, నేను గెలిస్తే ఎమ్మెల్యేగా నేను ఇచ్చే మొదటి ప్రాధాన్యత హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ అని చెప్పి చెప్పిన. అంటే ఎడ్యుకేషన్ ఇంపార్టెన్స్ ఇవ్వాలని చెప్పేసి నేను నిర్ణయం తీసుకున్నా కాబట్టి ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తా ఉన్నా. మీకు అందరికీ తెలిసి ఇక్కడ ఉన్న హెడ్ మాస్టర్స్ చాలా మంది ఉన్నారు. నెల రోజుల క్రితము అన్ని హై స్కూల్స్ సంబంధించిన హెడ్ మాస్టర్స్ పిలిచి నేను ఒక రివ్యూ మీటింగ్ పెట్టినా. రివ్యూ మీటింగ్ పెట్టి హై స్కూళ్ళల్లా ఎక్కడెక్కడ ఇబ్బందులు ఉన్నాయి, చాలా స్కూల్స్లలో, గవర్నమెంట్ స్కూళ్ళలో మౌలిక వసతులు లేవు, చాలా స్కూల్స్లలో టాయిలెట్స్ లేవు, చాలా స్కూల్స్లలో కాంపౌండ్ వాల్స్ లేవు, చాలా స్కూల్స్లలో కింద కూర్చొని చదువుకుంటున్నారు, చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. సో అవన్నీ కూడా నేను రివ్యూ పెట్టి ఏ ఏ స్కూల్లో ఏమేమి ఇబ్బందులు ఉన్నాయో నాకు అంత మొత్తం ఒక నోట్ కావాలని చెప్తే శక్తుల ప్రయత్నం చేసి ఆ స్కూళ్ళల్లో మౌలిక వసతులు, ముఖ్యంగా నేను ఇమీడియట్లీ తీసుకున్న నిర్ణయం ఏంటంటే లైబ్రరీ. ప్రతి స్కూల్లో, హై స్కూల్లో ఒక లైబ్రరీ ఉండాలని చెప్పేసి నేను నిర్ణయం తీసుకొని ప్రతి స్కూల్కి 1 లక్ష రూపాయలు నాకు ఏదైతే మా ఎమ్మెల్యేకి సంబంధించిన ఫండ్స్ ఉంటే ఆ ఫండ్స్లకించి ప్రతి స్కూల్కి 1 లక్ష రూపాయలు ఇచ్చి ఇమీడియట్లీ ఒక లైబ్రరీ ఏర్పాటు చేసి మీకు అందుబాటులో తీసుకురావడానికి ప్రయత్నం చేస్తా ఉన్నా. అదేవిధంగా క్లాస్ రూమ్స్ లేవు, కొంత దగ్గర ఫర్నిచర్స్ లేవు, 99 అంటే ఇట్లాంటి ఇబ్బందులల్లా ఉండి కూడా చాలా మంది కష్టపడి చదువుతా ఉన్నారు. ముఖ్యంగా మన దగ్గర విద్య అంటే ఉపాధ్యాయులు, ఉపాధ్యాయురాలు కూడా వాళ్ళు కూడా కష్టపడి బోధన చేస్తున్నారు. కాబట్టి వాళ్ళు అందరు కూడా నేను కానీ వాళ్ళు కానీ మీ తల్లిదండ్రులు ఆలోచిస్తున్నంతా కూడా మీ భవిష్యత్తు గురించి, మీ భవిష్యత్తు బాగుండాలి, మన ప్రాంతానికి సంబంధించిన వాళ్ళందరూ కూడా రేపు ఉన్నత స్థానంలో ఉండాలి, మంచి ఎడ్యుకేషన్ కలిగి ఉండాలి, మంచిగా చదువుకొని మంచి ఉద్యోగాలలో గవర్నమెంట్ ఉద్యోగం కావచ్చు, ప్రైవేట్ ఉద్యోగం కావచ్చు, ఇంకేదైనా బిజినెస్ పరంగా కూడా కావచ్చు, ఇంకా పొలిటీషియన్స్ రాజకీయాల్లో కూడా రాణించడానికి విద్య చాలా అవసరం. ఈరోజు నేను పొలిటికల్ గా ఇంత సక్సెస్ కావడానికి కారణం, ఇంత సక్సెస్ అవుతా ఉన్నా ప్రజలందరూ కూడా నన్ను ఎందుకు ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఆశీర్వదిస్తున్నారు, ఆదరిస్తున్నారు అంటే because of my education, because of my education. ఈరోజు నా తల్లిదండ్రులు సామాన్య కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళే. చాలా మంది పొలిటీషియన్స్ ఏమంటారంటే వాళ్ళ తాతను వాళ్ళ తండ్రిలో ఏదో మంత్రో ఎమ్మెల్యేనో ఏదో అయి ఉంటారు, వాళ్ళ వారసులే వచ్చి రాజకీయాల్లో రాణిస్తారు. కానీ నేను అట్లా కాదు. మా ఫాదర్ కానీ మా మదర్ కానీ ఎలాంటి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ లేకుండా నా వృత్తిని కొనసాగిస్తూ సామాజిక సేవ చేస్తూ రాజకీయాలకు వచ్చి ఈరోజు మీ అందరి మన నియోజకవర్గ ప్రజలందరి ఆదర అభిమానాలతో ఈరోజు వాళ్ళందరూ కలిసి నాకు అవకాశం ఇచ్చారు, నాకు ఎమ్మెల్యే గెలిపించారు. కాబట్టి ఖచ్చితంగా నేను ఒక ఎమ్మెల్యేగా అయ్యి చాలా మంది ఏం చేస్తున్నారంటే వాళ్ళ ఆస్తులు కూడా పెట్టుకోవడానికో పేర్లు సంపాదించడానికో చేస్తారు. కానీ నేను ఆ విధంగా రాజకీయాలు చేయడానికి రాలేదు. ఖచ్చితంగా I want to do something for the society అనే లక్ష్యంతోనే నేను ఈరోజు పాలిటిక్స్లోకి రావడం జరిగింది. కాబట్టి మీలాంటి వాళ్ళందరూ కూడా ఏదైనా సాధించవచ్చు. మనం అరే మేము చిన్న పల్లెటూరు నుంచి వచ్చినాం కదా, ఎట్లా ఇది is it possible to reach that place అనేది కాదు. అట్లా ఉండనే వద్దు. Anything is possible, everything is possible. ఒకటి థింగ్ is మనం కష్టం చేయాలి, మనం గోల్ పెట్టుకోవాలి, ఒక టైం ఫ్రేమ్ ఫిక్స్ చేసుకొని మీరందరూ కూడా మంచి చదువుకొని రేపు ఉన్నత స్థానంలో ఉంటారని, ఉండాలని కోరుకుంటూ ఈరోజు ఇంత మంచి కార్యక్రమానికి నిర్వాహకులైన జగదీశ్వర్ రెడ్డి గారికి, లక్ష్మీనారాయణ రెడ్డి గారికి, తదితరులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి ఇంత మంచి కార్యక్రమం.